జ్యోత్స్న గారా?
అవునండి.
బాగున్నాము.
ఆ!
అదే నాన్నగారికి సంవత్సరికం వస్తుంది,
ఆహా!
10వ తారీఖు వస్తుంది.
ఆహా!
సో దాని గురించి ఒకసారి గుర్తు చేద్దాము. మీ సంస్కృతం నుంచి ఒకవేళ కార్డు పెడతాను, దసరా తర్వాత మీకు వాట్సాప్లో పెడతాను.
ఓకే.
మీ అంటే ఎంతమంది వస్తారు ఏంటి ఒకసారి కనుక్కుందామని.
మీకు విషయం చెప్పనా? నమ్ముతారో లేదో గానీ నాకు జస్ట్ 2 డేస్ అయింది. తెల్లవారుజామున కనిపించారు గురువుగారు. కలలో కనిపించారు. దండం పెట్టుకున్నాను. ఇంక తర్వాత లేచి ఇక కార్యక్రమాల్లో కంటిన్యూ అయిపోయాను. పెద్దగా ఆలోచించలేదు. తర్వాత ఆలోచిస్తే సడన్ గా ఇలా కనిపించారంటే ఆలోచిస్తే ఒకవేళ ఆర్థికం ఏమన్నా దగ్గరకు వస్తుంది కావచ్చు అనిపించింది. ఇప్పుడు మీరు కాల్ చేసి
అవును, కోఇన్సిడెన్స్.
కోయిన్సిడెన్స్ మాత్రమే కాదు, అంటే వారు తెలియపరుస్తున్నారు, సూచన ఇచ్చారు నాకు ముందే.
మీకు సూచనలు ఇస్తున్నారు దగ్గరకు వస్తుంది నాది అని.
అది
మీరు కూడా నాన్నగారి లాగా భావించారు కదా.
తనే అన్నారు ఫస్ట్ మన పుత్రీవా అని వారే అన్నారు.
అదే. సో అదే నేను ఇంకా సరే ఒకసారి గుర్తు చేద్దాము మీకు కూడా అని అనిపించింది.
సరే అండి. చూడండి ఎంత కరెక్ట్ గా కలిసిందో. డ్రీమ్స్ అంటే జనరల్ గా కొంతమంది ఏమనుకుంటారు, మనం ఆలోచించేటి డ్రీమ్స్ లాగా కనిపిస్తాయి, అంత ట్రాష్, దాంట్లో ఏముండదు మెసేజ్ అది ఇది అంటారు కదా. సో ఇప్పుడు చూడండి,
అవునవును అవును.
నాకు డేట్ గుర్తు కూడా లేదు.
మీరు అదే
తర్వాత డేట్ చూద్దాము వస్తుంది కావచ్చు అని అనుకున్నాను, మీరు కాల్ చేశారు.
<laughs> నాన్న కళ్ళు కనిపించడం మీకు అదే మంచిదే.
ఒక నీడలాగేనండి, అంటే రూపం అంతా స్పష్టంగా లేదు కానీ నీడలాగా కనిపించారు. నేను పాద నమస్కారం చేసుకున్నా అంతవరకే. తర్వాత ఇక కార్యక్రమాల్లో వెళ్ళిపోయాను, ఇక ఆలోచించలే దాని గురించి. నేను గురుగారు ఉన్నప్పుడే చెప్పాను, రాశాను అన్నట్టు. ఫస్ట్ వారు నన్ను పుత్రి అనడము, తర్వాత నేను నాన్నగారు అనడం అక్కడి వరకే ఉన్నది. తర్వాత నేను రాశాను ఒకసారి, నా పాస్ట్ లైఫ్ లో ఒక జన్మలో మీరు నాకు నిజంగానే నాన్నగారండి అని రాశాను. ఆ జన్మకు సంబంధించిన అమ్మగారిని కూడా నేను చూశాను అని కూడా రాశాను.
ఓహో అవునా, గ్రేట్.
చూసారు కానీ రిప్లై ఇవ్వలేదు అన్నట్టు. తర్వాత నేను ఇంకా ప్రత్యక్షంగా కలవలే. అది నేను ఏదనుకుంటానో అదే మెసేజ్ మాత్రం రాస్తుంటాను, చదువుతారు. అట్లా.
సో.